ఆమె చూడండి కప్పులు లైన్లో పెట్టిందంట, ఫోటో తీయే వీడియో తీయే అని వెనక పడుతుంది. సండే వస్తే ఇంట్లో ఈమె ఉంటే ఈమెకి ఫీవర్ ఉంది, అయినా కూడా ఈమె చేసే అల్లరి చూడండి. సగం సదిరాను అనమాట, ఇంకా సగం మిగిలిపోయాయి. క్రేయాన్స్ క్రేయాన్స్ అంటే క్రేయాన్స్ ఇచ్చాను. వీటిని చూడండి, ఇప్పటికీ దీన్ని ఐదోసారి తీయడం, ఇది ఆరోసారి పారేయడం. తీస్తున్న డబ్బాలో పెడుతున్నా, ఈమె తీసి కింద పడేస్తుంది. మా చిన్నుతో వేగలేమండి, ఇద్దరు ముగ్గురు పిల్లలున్నా పడవచ్చు కానీ ఈ ఒక్క చిన్నుగాడు ఇట్లా చేస్తున్నాడు అండి.
అమ్మగారు సేవ చేస్తాను.
బాబా బా, హైపర్ యాక్టివ్ అనుకోవాలా మరి ఏమనుకోవాలి?
ఆ రోజు
ఫీవర్ ఉన్నా కూడా ఆడుతుంది చూడండి, కళ్ళు ఎలా అయిపోయాయో. అన్నమే తినట్లేదండి నా బిడ్డ, టూ డేస్ అవుతుంది. నాలుగు ఇడ్లీలు తిన్నది నిన్న పొద్దంతా, ఈరోజైతే ఒకటే బోండా తిన్నది.
నాకు జీవితాంతం కావాలి.
ఏమో మా చిన్నుగాడు ఇట్లా చేస్తున్నాడు, ఏంటో అసలు అర్థం కావట్లేదు.
నోర్మి. నువ్వు కోరుకుంటే నాకంటే మంచివాడు కానీ అమ్ములు,
చూడండి ఎలా అయిపోయిందో చిన్ను, యాక్టివ్గా ఆడుకుంటుంది కానీ చూడ్డానికి బలంగా లేదు బిడ్డ,
అందుకే అమ్మని చేసుకున్నవాడిని సరే.
కళ్ళన్నీ డల్ అయిపోయినాయి. I love you. ఆయి తగ్గిందా? తగ్గినా తగ్గకుండానే వాడుతావు నాకు తెలుసు. ఓయ్ తగ్గింది, ఓయ్ తగ్గిందంట. కప్పులు లైన్లో పెట్టినావు, చాయ్ పోసినావా? నాకు ఇచ్చినావా? చాయ్ పోసి ఇచ్చావా? మరి పోచి ఇయ్యు తాగుతా.
మేము లేచిన తర్వాత నువ్వు లేచి తీయటం కాదు, ముందు నువ్వు లేచి కూసి మమ్మల్ని ఆపాలి. లేదంటే కుయ్యాల్సిన గొంతులు కొయ్యాల్సి వస్తుంది.
హలో అత్రి, నేను అలారం పెట్టుకుని మూడు గంటలకే లేచి కూశాను బాబు. కొత్త పెళ్ళంతో నైట్ ఓవర్ టైం చేసి మీరే లేవలేదు.
ఓ సారీ.
It's okay.
ఏంటి ఎంత జరిగాక కూడా మళ్ళీ మనోడు మొదటికొచ్చాడు అనుకుంటున్నారా? మీరు అలా అనుకుంటే కరెంటు సేవల మీద కాలు కాదు, కరెంటు తీగ మీద చెయ్యేసినట్టే. సత్యబాబు ఇస్తుంది అప్పే, అది వడ్డీకి. కానీ ఆ వడ్డీ పాతికో ముప్పయో కాదు, కేవలం పావలా మాత్రమే. ఇదివరకు ఊరంతా విలన్స్ ఉండే సత్యబాబుకి ఇప్పుడు ఓ నలుగురు మాత్రమే ఉన్నారు. వాళ్ళు ఊళ్ళో వాళ్ళు కాదులేండి, బ్యాంకులోళ్ళు. మనోడు వాళ్ళకంటే తక్కువ వడ్డీకి ఇస్తున్నాడని వీడి మీద వాళ్ళకి జలసి.
రీసెంట్గా రేటు తగ్గించాను, యాభై ఇస్తావా?
నమస్కారం.